ఓకే.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ నా వందనాలండి. మరి ఈరోజు దేవుని యొక్క ఉన్నతమైన మాట, మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. హల్లెలూయా. మనము నమ్మదగిన వారము, మనము నమ్మదగిన వారం కాదు, నమ్మదగిన వారమై ఉండను. మరి ఆయన నమ్మదగిన వాడు. ఎందుకంటే మనము నమ్మదగని వారము. ఎందుకు అంటే మరి వాక్యము సెలవు ఇచ్చినట్లుగా నీతిమంతుడు లేడు, ఒక్కడను లేడు, లేడు. కాబట్టి నీతిమంతుడు ఎవరో లేడు. మనందరం కూడా ఎవరంట నమ్మదగని వారము, నమ్మదగని వారము అయినప్పటికీ కూడా ఆయన నమ్మదగిన వాడుగా ఉన్నాడు. ఎందుకంటే మరి మనం పాపులమై ఉండగానే మరి మన కొరకు ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. మనం పాపులమై ఉండగానే మరి పాపములు చేసి, ఎందుకంటే నరుల హృదయాలోచన వారి బాల్యము నుంచే చెడ్డది, చెడ్డది అన్నాడు దేవుడు. కాబట్టి మన హృదయంలో ఉన్న ఆలోచన, తలంపులు అన్నీ కూడా చెడ్డవి. అవన్నీ కూడా మార్చడానికి ఆయన నమ్మదగిన వాడిగా ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. మనము నమ్మదగని వారము, కానీ ఆయన నమ్మదగిన వాడు. నువ్వు నమ్మొచ్చు, గుడ్డిగా నమ్మొచ్చు దేవుణ్ణి. ఎందుకు అంటే ఆయన మరి కిందకు వచ్చినప్పుడు మనం చూసినప్పుడు మనము నమ్మదగని వారమై మైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియో చేయలేడు. హల్లెలూయా. ఇక్కడ మాట్లాడుతున్నాడు మరి పౌలు గారు తిమోతికి రాసిన పత్రికలో ఆయన మాట్లాడుతున్నాడు. రెండో పత్రికలో ఏమని మాట్లాడుతున్నాడంటే తన స్వభావమునకు విరోధముగా ఏదియో చేయలేడు, చేయలేడు. ఎందుకంటే ఆయన స్వభావము ఏ స్వభావము? దైవ స్వభావము, మానవ స్వభావం కాదు, కాదు. ఆయన దైవ స్వభావం కలిగిన వాడు కాబట్టి ఆయన స్వభావమునకు విరోధముగా ఏది అయినా చేయడు, చేయలేదు అంటున్నాడు అనమాట. చేయలేడు. ఎందుకు అంటే ఆయన దైవ స్వభావము, దైవ కుమారుడు లేదా దైవ పుత్రుడు, లేకపోతే దైవము, దేవుడు. కాబట్టి ఆయన స్వభావము దైవత్వము, దేవుని స్వభావం. కాబట్టి ఇటు మానవుల స్వభావం వేరండి. మానవుల స్వభావం ఇప్పుడు ఒక మాట మాట్లాడతారు, కాసేపు అయినాక నేను ఇప్పుడు మాట్లాడే ఆ మాట నేను ఎందుకన్నా, నేను ఎందుకు తిట్టా, నేను ఎందుకు ఇది చేశా అని మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే ఇది మానవ స్వభావము, మానవ స్వభావం. కానీ దైవ స్వభావము ఆయన ఎందుకు అంటే నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్నాడు ఆయన. హల్లెలూయా. ఆయాల ఒక మాట, ఈరోజు ఒక మాట, రేపు ఇంకొక మాట కాదు, కాదండి. దేవుడు దైవ స్వభావం కాబట్టి, దైవత్వము కాబట్టే ఆయన ఆ రోజు ఏం మాట్లాడాడు, ఈ రోజు అదే మాట్లాడతాడు, రేపు అదే మాట్లాడతాడు.
ఆయన కొన్ని వందల సంవత్సరాలు గడుస్తున్న ఆయన మాట మాత్రము, వేల సంవత్సరాలు గడుస్తున్న ఆయన మాట మాత్రము ఆ రోజు ఒకే మాట, ఈరోజు ఒకే మాట. హల్లెలూయా. కాబట్టి ఆయన మరి దైవ స్వభావం కలిగిన వాడు కాబట్టి ఆయన మాట మరి నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్నది. అవునంటే అవును, కాదంటే కాదు. అది మాటలు అలాగుండాలని మనకు నేర్పిస్తున్నాడు. కాబట్టి దేవుడు మాట్లాడుతున్న మాట మనము నమ్మదగని వారమై ఉన్నను ఆయన నమ్మదగిన వాడుగా ఉన్నాడు. కాబట్టి మనము గుడ్డిగా నమ్మాలి యేసుక్రీస్తు ప్రభువు. ఈ లోకంలో నువ్వు ఎవరు నమ్మినా బాధలే, ఎవరు నమ్మినా కష్టాలేనండి. మోసం చేసినప్పుడు, వాళ్ళు మోసం చేసినప్పుడు, వాళ్ళు ఏదైనా బాధ పెట్టినప్పుడు, ఇబ్బంది పెట్టినప్పుడు, మరి మాట ఇచ్చి కూడా తప్పినప్పుడు, మరి కష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో నీకు సహాయం చేస్తానని చేయకపోయినప్పుడు నీకెంతో బాధ, వేదన, కన్నీరు వచ్చేస్తుంది. కన్నీరు కార్చి నేను వాళ్ళు నమ్మాను, వాళ్ళు నన్ను మోసం చేశారు అని బాధ, కన్నీరు వచ్చేసి ఎంతగానో దుఃఖిస్తావు. కానీ నా దేవుడు నమ్మిన వారు ఏ రోజు కూడా మరి దుఃఖపడరు, కన్నీరు పెట్టుకోరు. ఎందుకు అంటే ఆయనను నమ్మావు నువ్వు. ఎవరైనా పరిశుద్ధుడను, నీతిమంతుడను, సహాయము చేసేవాడను ఆయన నమ్మావు కాబట్టి నీకు కష్టం రానివ్వడు, కన్నీరు రానివ్వడు, బాధ రానివ్వడు, ఇబ్బందులు రానివ్వడు. మనుషుల వలన వస్తాయి, కానీ దేవుని వలన నీకే కష్టమో రాదు, రానివ్వడు. ఎందుకంటే ఆయన నువ్వు నమ్మావు, ఆయన నీకు సహాయమో చేసేవాడు. ఎవరిని నా యొద్దకు వచ్చేవారిని నేను ఏమాత్రమును త్రోసివేయను అన్నాడు. కాబట్టి ఆయన యొద్దకు వెళితే, ఆయన పాదాలు పట్టుకుంటే, ఆయన దగ్గర ఉంటే ఆయన ఏ రోజు విడిచిపెట్టేవాడో కాదు. పరీక్షించుకో. ఈరోజు ఈ మాటంతో వింటున్న నీవు ఒక్కసారి పరిశీలన చేసుకో. మనము నమ్మదగిన వారమై ఉన్నను, ఆయన నమ్మదగిన వాడో అని నువ్వు నమ్మో. మనుషుల్ని నమ్మటం మానేసేయి, మనుషుల మాట వినటం, లేకపోతే మనుషుల్ని నమ్మి వాళ్ళ మీద నీవు మరి ఆశలు పెట్టుకోవటం, మరి ఏదో ఇస్తారు ఏదో చేస్తారు అని మనుషుల మీద ఆశ పెట్టుకుంటే తీరా వాళ్ళు చేయనప్పుడు నీకు నిరాశ మిగిలింది, కన్నీరు మిగిలింది, కష్టాలు, బాధలు, విరుకులు అనేకమైన ఎదురైనప్పుడు నీ బాధ, నీ యొక్క హృదయం చలించినప్పుడు నువ్వు గాయపరచబడతావు. గాయపరచబడి ఆ ఏంటి ఇలా చేశారని చెప్పేసి నువ్వు ఎంతగానో మనోవేదనకి గురయ్యి ఇబ్బందులు పడతావు. కానీ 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 నా దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన నమ్మదగిన దేవుడు. నువ్వు నమ్ము తండ్రి అని పాదాలు పట్టుకో. నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నీ యొక్క ప్రతి ఒక్క రక్త సంబంధిని మరి దేవుడు ఆశీర్వదిస్తాడు. నువ్వు దేవునికి అప్పగించు, దేవుని చిత్తములో కొనసాగాలి. దేవుడు ఖచ్చితంగా నమ్మదగిన దేవుడు అని చేస్తాడు.
ఆయన నిలబెడతాడు. నువ్వేదైతే అనుకున్నావో అది చేయటానికి నా దేవుడు సమర్థుడు అని నువ్వు అనుకో. ఖచ్చితంగా నువ్వేదైతే అనుకున్నావో అది దేవుడు చేసి నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించడానికి నా దేవుడు సమర్థుడు. హల్లెలూయా. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి ఉన్న ప్రతి బిడ్డ హృదయాలను మరి విశ్వాసముతో మేము నమ్మదగిన వారి కాకపోయినను నా దేవుడు నమ్మదగిన వాడు అని ఖచ్చితంగా నీ మీద మరి ప్రతి బిడ్డ ఆనుకునిలాగున ప్రతి బిడ్డను సిద్ధపరచుదువుగాక. ఆమేన్.